కొలనుపాకలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పిఏసిఎస్ చైర్మన్ మల్లేశం గౌడ్.
రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని పీఏసీఎస్ చైర్మన్ మొగులకాని మల్లేశం పేర్కొన్నారు. ఆలేరు మండలం కొలనుపాక, రాఘవాపురం గ్రామాలలో పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ రైతులు దళారుల చేతిలో మోసపోకుండా నేరుగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధర పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో P A C S vice chairman Chintakindi Chandrakala, director R A Mallesh Goud, Mothe Maisaiah, Venkateswarla Raju తదితరులు పాల్గొన్నారు.
మండల రైతులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి పండుగ అయినా కానీ ఈరోజు కొలనుపాకలో వడ్ల కాంట ఏర్పాటు చేసుకొని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలేరు మండలంలో మరి మన గొల్లకొండ, అమనబోలు, మంతపూరి ప్లస్ కొలనుపాక, రాఘపురము, పటేల్గూడెము ఈ ఎనిమిది సెంటర్లు మాకు పిఎస్ఎస్ ఆలేరుకు వారికి ఇవ్వడం జరిగింది. దానికి మీరు ఏ రోజు ఎవరు కూడా బయట అమ్మ దళారులకు అమ్మకుండా మరి ఈసారి గతంలో ఉన్నదానికంటే వడ్లకు అరవై రూపాయలు పెంచి ఇచ్చింది కాబట్టి కాబట్టి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కే ఇవ్వాలి, గవర్నమెంట్ దాన్నే అమ్ముకోవాలని దళారులకు ఇచ్చి మోసపోవద్దు. పద్దెనిమిది వందలకే కొంటారు బయట, దానికి ఇరవై మూడు అంటే ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు నష్టపోతారు. కాబట్టి దయచేసి రైతులందరికీ మేము కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి అమ్మి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.